దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 18 ఈరోజు వాక్య భాగము. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 16 నుండి 21 వరకున్న వచనముల్లో పేతురు మన యేసు ప్రభువు ఏ విధముగా తనకు ఎంత వాస్తవంగా ఉన్నాడో సాక్ష్యమిచ్చుచున్నాడు. పేతురు తన పత్రికలో తాను కల్పనా కథలను అనుసరించలేదని సాక్ష్యమిచ్చెను. పరిశుద్ధ పర్వతం మీద వారు దేవుని స్వరమును వినిరి. ఆ స్వరమే వారిని సంపూర్ణముగా మార్చెను. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. పేతురు ఇట్లు చెప్పుచున్నాడు, మేమే దేవుని స్వరమును వినిడి ఆధిక్యత కలవారమని తలంచకుడి. నీ హృదయములో నీవు ఇట్లు అనుకొనవచ్చును. పేతురు ఆ పర్వత శిఖరంపై నుండి ఆయన మహిమను రూపాంతరమును చూచు ఆధిక్యత నీది. మా వంటి మనుషుల సంగతి ఏమిటి? మేము ఆయన స్వరమును విని ఆయన మహిమను ఎట్లు చూడగలము? ఆ కాలములో అది వాస్తవము గాని ఈ కాలములో ఉన్న మా వంటి వారు ఆయన స్వరమును వినలేరు. జవాబు 19వ వచనములో కలదు. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయముల్లో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటిగల చోటున వెలుగుచ్చు దీపమైనట్టున్నది. ప్రవచింపబడిన దేవుని వాక్యము ద్వారా ఆయన స్వరమును మనము వినగలము. మీరు నిజముగా దేవుని వాక్యమును విశ్వాసముతో మీ హృదయములోనికి స్వీకరించిన ఎడల మీలో ప్రవేశించిన వాక్యమే ప్రకాశించి దేవుని వెలుగును అధికముగా చూచునట్లు చేయునని పేతురు చెప్పుచున్నాడు. అదే పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య.
దేవుని వాక్యము ద్వారా మన నిజ స్వరూపమును మొదట తెలుసుకొనేదము. తర్వాత ప్రేమ స్వరూపుడగు మహిమగల దేవుని చూచేదము. Praise the Lord.